హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను మొన్న వరలక్ష్మి వ్రతం అయ్యింది కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ మమ్మీ ఒక రెసిపీ చేసిందండి అందరికి ఇవ్వడానికి. చాలా బాగుందండి టేస్ట్. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. అదే ఒకసారి తనని అడిగాను, ఆంటీ వాళ్ళని అడిగితే ఓకే అమ్మ చేద్దామని అన్నారు. ఆ రెసిపీ ఏంటో ఒకసారి మనం ఆంటీని అడిగి తెలుసుకుందాం.
ఆంధ్ర స్పెషల్ కొబ్బరి కుడుములు రెడీ చేస్తామండి ఇప్పుడు. దీని కాంబినేషన్ తర్వాత చెప్తాను, రెసిపీ చూడండి.
వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వరి నూక అంటండి. ఇది మనకి అమెజాన్లో అలా దొరుకుతుంది. ఇది శ్రీ లలిత బ్రాండ్ వాడుతున్నారు వీళ్ళు. మనకి నానబెట్టిన శనగపప్పు, కొంచెం కొబ్బరి, వాటర్. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని మనం ఇది ఒక్క గ్లాసు నూకకి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాము.
నూక నూకి
ఈ వాటర్ బాగా మరగాలంటే
మరగాలి. శనగపప్పు,
శనగపప్పు ఎంత పడుతుంది మామూలుగా?
నానబెట్టిన శనగపప్పు ఒక త్రీ టూ స్పూన్స్
అదే కొబ్బరిని ఇలా మిక్సీ చేసుకుంటే పౌడర్ లాగా వస్తుందండి.
తురుము.
ఇది లాస్ట్కి యూజ్ చేస్తాము. సాల్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ అలా పడుతుందండి.
ఇప్పుడు వాటర్ మరుగుతుంది, నూక వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పిండి కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో ఆడించిన నూక అయితే అవసరం ఉండదు. ఇదైతే ప్యాకెట్ తీసుకుంటే మాత్రం కంపల్సరీ ఒక టేబుల్ స్పూన్ పిండి వేసుకోవాలి.
ఇప్పుడు ఇది సేమ్ ఉప్మా లాగానే ఉంటుందా అంటే?
ఉప్మాలాగే ఉంటుంది సేమ్ ఇది.
ఓకే
కాకపోతే దీన్ని అది తాలింపు వేస్తాం, ఇది తాలింపు వేయం, ఇది ఉండలు చేసుకుంటాం.
ఓకే చెప్పండి.
ఇలా ఇది స్టీమ్ మీదే ఉడకాలి, సిమ్లో పెట్టుకోవాలి దీన్ని.
ఇది దగ్గరికి ఉండలు కట్టడానికి మనం స్టీమ్ పెట్టుకున్నాం కదా ఇంతసేపు, ఇప్పుడు ఈజీగా కట్టుకోవచ్చా? అంటే
ఇది ఇవి చల్లారిన తర్వాత ఉండలు చేసుకుని మనం ఉండలు
చల్లారితే ఉండలు వస్తాయా? వేడి పైన వస్తాయి, చల్లారితే రావు.
ఇవి చల్ల చల్ల ఇవి కొంచెం చల్లారాలి.
కొంచెం చల్లారాలి.
ఉండలు చేసుకుని మళ్ళీ స్టీమ్ పెట్టుకోవాలి.
ఓకే.
ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగా ఇందులో కొబ్బరి వేసుకుని కలుపుకోవాలి.
ఇవి బాగా చల్లారిన తర్వాత
ఉండలు చేసుకోవాలి, ఇలా రౌండ్గా ఉండలు చేసుకోవాలి.
ఓకే.
స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, వాటర్ వేసుకుని అందులో స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఇది కుడుములు వేసుకోవాలి.
ఆవిరికి ఉడకాలా అంటే ఇవి
ఆవిరికి ఉడకాలి ఇవి. సిమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే స్టీమ్ అవి అవి ఉడుకుతాయి.
టెన్ మినిట్స్ సరిపోతుందా?
ఆల్రెడీ ఇది అయిపోయింది కదా,
ఆల్రెడీ అవి ఉడుకున్నాయి కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది.
సరిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఇవి అయినాయని మనకి ఎట్లా తెలియాలి?
ఇవి కొంచెం గట్టిగా అవుతాయి, అయిపోయినట్టు.
ఇంకొక రెసిపీ వచ్చేసి ఈరోజు జున్ను పాలు చేసుకుంటున్నామండి. అనుకోకుండా మా ఫ్రెండ్ కాల్ చేసి జున్ను పాలు ఉన్నాయి సౌజీ తీసుకెళ్ళు అని అంటే తీసుకొని వచ్చానండి. మనము విలేజ్లో ఉన్న వాళ్ళైతే, లేకపోతే మన మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళిన వాళ్ళకైతే దొరుకుతాయి. ఈ వర్షాకాలంలోనే స్టార్ట్ అవుతాయండి జున్ను పాలు అనేవి. అయితే గేదె పాలలోనే మనము మామూలు పాలు కలపము, కాకపోతే ఈ ఆవు పాల దాంట్లో ఖచ్చితంగా మామూలు పాలు అనేవి కలుపుతామండి. ప్రాసెస్ అందరికీ తెలిసిందే, కాకపోతే ఒకసారి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, అందులో ఏమేమి వేసుకోవాలో ఒకసారి చెప్తాను, చూసేయండి. అండి కాకపోతే జున్ను పాలు మాత్రం చాలా చిక్కగా ఉంటాయి, చిక్కగా ఉన్నాయి చూడండి. ఇవి ఒకటి మనము మామూలుగా వేరే పాలు కలుపుకోవాలన్నాం కదా, ఇవి ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. ఇవి వన్ గ్లాస్ పడతాయి. నెక్స్ట్ బెల్లం తురుము తీసుకున్నాను. షుగర్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను బెల్లం అయితే హెల్త్కి మంచిది కదా అని బెల్లం తీసుకున్నాను. మిరియాలు, యాలకులు ఇవి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ప్రాసెస్ ఒకసారి చూ చూపిస్తాను, చూసేయండి. ఒక వన్ గ్లాస్ మామూలు పాలు పోస్తున్నానండి. ఇవి కూడా ఆవు పాలే, కాకపోతే ప్యాకెట్ పాలు. బాగా చిక్కగా అనిపిస్తున్నాయి. వన్ గ్లాస్ సరిపోతుందో లేదో ఒకసారి చూస్తాను. ఇది మామూలుగా ఆవు పాలు అయితే ఇంత చిక్కగా ఉండవు, మరి ఇంత చిక్కగా ఉన్నాయంటే జెర్సీ పాలు కావచ్చు. ఇది బెల్లం అయితే నేను ఒక ఈ గంటతో త్రీ స్పూన్స్ త్రీ వేసుకుంటున్నానండి. చూద్దాం, ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. స్వీట్ అయితే సరిపడా వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది ఇప్పుడు మామూలుగా కుక్ చేసే ముందు కన్నా ఇప్పుడే మొత్తం కరిగించుకుంటే మనకు ఫాస్ట్గా అవుతుంది. ఇది మిరియాలు ఇలాచి పౌడర్ చేసామండి. ఈ పౌడర్ కూడా వేసేసుకుంటున్నా. టేస్ట్ కూడా బాగుంటుందండి ఇలాచి మిరియాలు వేసుకుంటే. కొంచెం సొంటి ఉంటే కూడా సొంటి పౌడర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జస్ట్ వాటర్ పోసుకొని మనము స్టీమ్ పెట్టుకుంటామండి, అంతే, చాలా సింపుల్.
చాలా బాగా వచ్చింది. ఇట్లా అంటుకోవట్లేదంటే అయినట్టే.
మమ్మీ చూపి
చూపినా నువ్వు ఎత్తుకోవాలి నేను.
ఎత్తుకోవాలి. ఏంటిది? జున్ను.
తిన్ను మగ్గు
Super duper mega duper. వేడి ఉంటే మళ్ళీ నోట్లో. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొంచెం కూడా కొంచెం ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
నేను మింగియా.
మింగినవా? ఏం కాదు, ఇంకొంచెం తిను. సూపర్ ఉంది. మా వాడికి బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఇవి నాకు తెలిసి పాలు చాలా చిక్కగా ఉన్నాయండి, జెర్సీ పాలు అని చెప్పేసి అన్నారు అంకుల్ వాళ్ళు కూడా. చాలా బాగుందండి టేస్ట్ అయితే.
మమ్మీ మొత్తం తింటాం.
మొత్తం తింటావా? మా బాబు సరండి ఆంటీ. అయితే మాకు పొడితోనే ఇచ్చారు, కాకపోతే మ్యాంగో పికిల్తో తింటే చాలా బాగుంటుందంట. ఒకసారి ట్రై చేద్దాం. చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఈ పొడితో తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మ్యాంగో పికిల్తో అయితే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది మామూలుగా మీరు టైం ఉంది, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు అనుకుంటే స్నాక్ మార్నింగ్ టిఫిన్ లాగా కూడా పెట్టొచ్చు. టమ్మీ కూడా ఫుల్ అవుతుందండి, ఒక త్రీ తింటే సరిపోతుంది చిన్నపిల్లలకైతే. చాలా బాగుందండి టేస్ట్. ట్రై చేయని వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి ఖచ్చితంగా. ఇది తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆపేసేయండి.